మాజా తాగుతావా?
తాగుతా. ఏది నాది నాకే ఇస్తావా?
ఏది అసలు మాజా ఇది ఏంటిది?
తాగేసాను, పడి పడిపోయింది.
నిజంగా తాగినావా?
లే తాగేసే నిజంగా.
నిజంగా? ఏది జరుగు పక్కకి.
నేను మజా అంట.
నా నీకు పాడేసి
అయ్యో,
అది ఇప్పుడు వీడియో తీయటానికి నాటకం ఆడుతున్నాడు, నాడు ఇప్పించాడంట నాకు. నేను కొంటే నేను కొన్నాను. ఏ ఏంటి ఏడు శనగకాయలు కొన్నాను, మజ్జిగ కొన్నాను, మజ్జిగ కొన్నాను.
ఈ మధ్య ఈ మజ్జిగ నువ్వే కొన్నావా?
ఆవిడ మజ్జిగ ఆవిడది, ఆవిడ తింటూ
అది చినగట్లేదు ఆవిడకి మజ్జిగ. చించు.
నేను చెప్పాను పండుతో లాగండి అని.
నువ్వు చెప్పే వరకు కూడా తెలియలేదు ఆవిడకి.
ఒకసారి ఐడియా రాదు.
సూర్యనారాయణ రాజు గారు ఏం చెప్పారు? కష్టపడాలి బ్రతకాలి అని చెప్పారు.
మరి నువ్వు సోమరిపోతులే ఇంట్లో కూర్చుని ఎందుకు తింటున్నావు పనికి వెళ్ళకుండానే?
నువ్వు అట్లా అలవాటు చేసి నువ్వు తినమని.
నేనా
భోజనం వండుతావు ఇదిగో రానాయనా అంటావు, పకోడీలు వండుతావు ఇదిగో రానాయనా అంటావు, పాయసం వండుతావు ఇదిగో రానాయనా అంటావు. ఇక జాబు,
రేపటి నుంచి ఏది వండను ఇంక అసలు.
ఇక నేను జాబ్ కూడా వదిలేసిన.
వదిలే, ఇంట్లో కూర్చుని పడుకో, తిను, పడుకో. గెంజి వచ్చి పెడతాను కొంచెం, ఓ పచ్చిమిరపకాయ ముక్క వేస్తాను, మింగేసి పడుకో.
తినడం కోసమే కదా మనం పుట్టింది.
పని చేసుకుని తినమన్నాడు మగోడిని. మగోడు తెస్తే ఆడది వండి పెట్టాలి. నన్ను
పాపం మీ నాన్న.
పని చేస్తే మగోడు తిని రోజులు వచ్చాయి.
వాదించకమ్మా.
ఏంటిది
అయ్యో కరెక్ట్గా మాట్లాడు, కరెక్ట్గా మాట్లాడు.
అలాగా పడుతున్నాయి.
ఏమన్నారు?
ఆడదేం పని చేస్తే నువ్వు కాదు, ఆడవాళ్ళు పని చేస్తే మగోళ్ళు తినేలా ఉన్నారు.
కరెక్టే, కరెక్టే ఆ మాట, నిజమే.
నీకు ఆపోజిట్.
నువ్వు కాదు, నువ్వు కాదు.
నేను కాదని అంటుంది ఆవిడ.
నువ్వు మీరు అలా అనుకున్న వాడు అంతే తినేసి కూర్చుంటున్నాడు పనికి వెళ్ళకుండా.
చాలా మంది
ముప్పై వేలు ఇవ్వాలంటే పని అయితే ముప్పై వేలు ఇస్తాడు ఎవడన్నా? ఎంత ఇస్తే అంత చేసుకోవాలి.
నా
ఆడది వండి పెట్టేది, ఇప్పుడు ఆడది వండి పెడతలేదు, మగోడిదే పెంచవలసి వస్తుంది.
నాకు ముందు ముప్పై వేలు ఇచ్చిండ్రు, తర్వాత జీతం తగ్గితే ఎట్టా, నేను ఎట్లా చేస్తా?
అదే అంటున్నాను మరి. నీకు పెద్ద నువ్వు ఐఏఎస్ ఆఫీసరు యాభై వేలు ముప్పై వేలు ఇచ్చేస్తారు.
ఐఏఎస్ ఆఫీసర్కి ట్రై చేద్దాం అనుకున్నా కానీ డబ్బులు లేక ఆగిపోయినా.
ఆయనకి చూపించి ఒకసారి ఆయన ఎలా చూస్తున్నాడు.
ఐఏఎస్ ఆఫీసర్ చదివిస్తావు మరి, చదువుకుంటా. ఇప్పుడు కూడా ఏం పోలేదు, వయసు ఉంది ఇంకా చదువుకునే వయసు.
ఇప్పటికే ముడ్డి కింద ముప్పై ఐదు ఏళ్ళు వచ్చినాయి, పెళ్ళి లేదు ఏమీ లేదు.
పెళ్లి చేసుకొని చదువుకుంటా. పెళ్లి చేసుకొని చదువుకున్నటోళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా ప్రపంచంలో? నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు నీ వయసు అతను ఒక అతను వచ్చి ఎగ్జామ్ రాస్తాడు, పదో క్లాస్ ఎగ్జామ్.
తప్పే ఉంది, తప్పే ఉంది.
మరి అదే నేను చదువుతున్నా, నువ్వు చదివేస్తావా?
వాళ్ళు చూసి నేర్చుకో.
ఏమని నేర్చుకోవాలి?
నా మొక్కలకి ఎందుకు పెడతావు? అందరి మొక్కలకి పెట్టాలిగా. నా మొక్కలకి ఎందుకు పెడుతున్నా?
పెట్టా,
తంతారని భయం.
అందరి ముఖాలకు పెట్టా. వాళ్ళు నువ్వు మాట్లాడితే సరదా, వాళ్ళు మాట్లాడితే సరదా ఉండదు. పాప ఈవిడ కూడా సరదాగా మాట్లాడుతుంది. ఈవిడ కూడా మంచిది, నీలాంటిది, నీలాంటిదే.
మీకు కూడా ఒక పె- పెద్ద బిస్కెట్ వేస్తున్నాడు, బాగా పెడుతుంది బిస్కెట్ మీకు.
తీసేమ్మా నాకే.
లేదు మంచి ఆవిడ, ఆవిడ మంచి ఆవిడ,
అదే నీ డైలాగులకి ఆవిడ వేస్తుంది బిస్కెట్ అంటున్నాను.
మంచి ఆవిడ అంటే ఆవిడ
నేనేమీ అత్తలేదమ్మా, డైలాగ్ డైలాగులు ఏమీ అత్తలేదమ్మా.
మరి అదిగో డైలాగ్ వేసిందా లేదా? అయ్యో
డైలాగులు ఏమి వేయట్లేదు, ఒరిజినల్గా మాట్లాడుతుంది.
అదే నేను అంటున్నాను, నా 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 పెద్ద మనిషి ఆవిడతో మాట్లాడు.
Original. ట్రైన్ కదిలింది, పోతుంది,
చూసావా, అలా మెంటలు తెప్పించేస్తాడు.
నీ నీ ఎటకారాలు నీ మాటలన్నీ కొడుకు వచ్చినాయి, ఇంకంతకంటే ఉంది.
అయ్యి రామోయ్,
నీ కొడుకు వచ్చిందమ్మా.
ఆహా. అన్నీ వచ్చేసినాయా?
నీ మాటల కోసం వచ్చినాయి కొడుకు.
అయ్యి రాము,
నీకే పడ్డది పంచు.
నా తల్లితో ఏలాగోళం ఆడొచ్చా? తల్లితో ఏలాగోళం ఆడుతూ ఉంటాడు.
మరి అలాగే చూసావా, అలాగంటున్నారు మరి.
నేను తల్లితో ముచ్చట్లు పెడతాను, ఎంత సరదాగా ఉండాలి, ఎంత హ్యాపీగా ఉండాలి.
ఆ తల్లి కొడుకు ముచ్చట్లు ఎట్టుకోరు మరి చాలా మంది ఎట్టుకోరు, మీరు ఎట్టుకుంటారు సరదాగా.
ఎట్టుకోకూడదా? ఎట్టుకోరంటారా? సరే నేను కూడా ముచ్చట్లు పెడతాను ఇంకా. అయితే ఆవిడకి ఒంట్లో
ఆ వీడియోలో పడాలి, వీడియోలో డబ్బులు వస్తాయి, ఆ యాభై వేలు అరవై వేలు వస్తాయి ఇప్పుడు ఈ నెలాఖరిని. అది అందుకో వీడియోలు.
అందుకని నేను అందుకని నేను ఎక్కువ
అయితే
ఆ.
పొగుడుతున్నాడా?
నేను ఎందుకు ముచ్చట్లు చెబుతున్నా అంటే ఆవిడకి ఆరోగ్యం బాగోట్లేదు, ఆరోగ్యం బాగుండాలని ముచ్చట్లు చెప్తూ ఉంటా.
అవునా?
అవి చెప్తూ ఉంటే నవ్వుతూ ఉంటది కదా, ఆరోగ్యం బాగుపడుద్ది.
అవునులే, అది ఉందిలే.
లేకపోతే ఇది బాధపడుతూ అలా పడుకొని ఉంటది ఇంట్లో.
అవ్వా, చి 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 చి. వెనకాల ఆవిడ ఇంచక్క నవ్వుతుంది ఆవిడ మన మాటలకి.
మరే నవ్వులేదా?
నవ్వురాదా మరి? నాకే నవ్వు వస్తుంది
మీకు మీరే నవ్వేసుకుంటున్నారా?
మరి.
ఆ వీడియోలు చూసి ఆడే నవ్వుకుంటాడు నిద్దట్లో. ఆ వీడియోలు చూసుకుంటే నవ్వుకుంటాడు. ఏంటి నవ్వుకుంటాడు? ఏ ఏ లవరన్నా నేను చూస్తే ఆ వీడియో ఆడే చూసి నవ్వుకుంటాడు.
ఇప్పుడు ఇది తీసాక తర్వాత చూసి నవ్వుకుంటా నేనే, నవ్వు వచ్చేసిద్ది అలా.
కొంచెం ఉన్నది, నేను ఒక్కడికే కదా అలా పోనిస్తున్నాను అంతే.
డబ్బు డబ్బు ఉన్నట్టుండే, ఆస్తులు ఏమైనా ఉన్నాయో మతికి.
ఏముంది కొంచెం.
ఉన్నామన్నాడు కూర్చుని తింటున్నాడు. మరి హీరో అని ఒకటి కొనేసాడు, మొన్న లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొనేసాడు.
అందుకే
అవి వీడియోలు పెడతా ఉంటాడు.
అందుకే మరి అందుకే దారం
ఆ. మన ఇల్లు ఉన్నది కదా, ఇల్లు అమ్మేసి నా పేరేసే అంటున్నాడు. ఏమనుకోను ఇంకా ఇప్పుడే ఆడి పేరేసిస్తే నేను నన్ను బతకనొస్తాడా?
ఇప్పుడు ఇల్లు నా
పుట్టెడతాడా?
ఆల్రెడీ నేను తీసేసుకున్నా, అన్ని ఫోటోలు కొట్టేసుకున్నా, ఇంటి పేపర్లన్నీ.
ఆహా. ఏమో నిజంగా బె- బెదిరింటున్నాడు ఇప్పుడు నన్ను.
తీసేసుకున్నాడేమో, నువ్వేం తీసావు?
ఆ? అది ఆధార్ కార్డుని పాన్ కార్డు దెబ్బేశారు. అందుకని ఇల్లు అన్ని తీయమ్మా అన్న అన్ని తీసేసుకున్నాడంట. నేను ఎప్పుడైనా పడుకుంటే ఎలా అంటాడంట.
ఇప్పుడు నేను ఇల్లు కట్టిస్తా అని చెప్పిన, ఇల్లు కట్టించిన తర్వాత నువ్వు పోయిన తర్వాత నాకు ఇచ్చేయి అంటున్నా. తప్ప దాంట్లో తప్పేముందా?
నువ్వు ఒక్కడవే కదా, నీకే కదా.
నాకే కదా మరి, నాకు ఇవ్వకుండా అమ్మేసుకుంటా అంటుంది.
అమ్ముకోదు అమ్ముకో
అమ్మేసి డబ్బులు బ్యాంకులో వేసుకుంటాడు.
డబ్బులు బ్యాంకులో వేసుకుంటా, పోయిన తర్వాత డబ్బులు ఏం చేసుకుంటది? నాకే దక్కాలిగా అయ్యి.
అంతే.
ఇప్పుడు బాగా మండిపోతుంది చూసిన వాళ్ళకి, ఇంకా మండిపోతుంది.
ఒకళ్ళ గురించి నేను ఎప్పుడు ఆలోచించను, పట్టించుకోను.
నువ్వు శతం ముదురు ఎలా ఇది ఒకటే చూసుకుంటావు అంతే.
ప్రపంచంలో ఎవరి గురించి పట్టించుకోవద్దు. మనకాడ
నెలకి బస్తా బియ్యం తినేస్తున్నాడు నెలకే, తెలుసా? నేను నెల వీడు వీడు లేకపోతే నాకు ఐదారు కేజీలు చాలు.
తిండి తిండి తినొద్దంటది. రేపేమన్నా అయితే ఎవడు తీసుకుపోతాడు హాస్పిటల్కి?
అంత తిండి తింటాడా బత్త బియ్యం?
కావాలి.
నువ్వు రెండు గిన్నెలు తింటాడు.
అయ్యో మరి బత్త బియ్యం తినేస్తాడంటే ఎలాగే? అయ్యో
ఈ వీడియో వేరే లెవెల్ వెళ్ళిపోతుంది. నేను ఊరికి ఇంత నేను ఇంత గ్లాసు రెండు పూటలు తింటాను. వీడు నాలుగు రోజుకి ఇంతంత గ్లాసు రెండు గ్లాసులు ఏకంగా.
అన్నం అన్న
మరి అంతే కదా.
అయ్యి రామా, టైం పాస్ టైం పాస్ చూసావా?
ఆవిడ నిజంగా నన్ను చూస్తుంది నువ్వు.
ఇలా ఉండేవాడు ఈ మధ్యన ఇలా అయిపోయాడు ఇలాగా.
ఆవిడ నిజంగానే చూస్తుంది నన్ను, కిందికి పైకి చూస్తుంది.
మరి మనిషి చూస్తేనే కాపడుతుంది, మనిషి కాపడతలేదు.
కామెడీ, మంచి కామెడీ ఆవిడ.
నెలకు బత్తా తింటున్నాడు అట్నా.
అయిపోయి మరి ఇలా చూసావేం చెక్క చూడు, ముడ్డి కింద ముప్పై ఐదు ఏళ్ళు వచ్చిన పెళ్లి చేసుకోమంటే అప్పో నేను చేసుకోను అంటున్నాడు. ఇంకా
ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే లక్ష రెండు లక్షలు కావాలి, లేవు ఈ డబ్బులు. ఇప్పుడు ఇల్లు కట్టుకుందాం ముందు, ఇల్లు కట్టుకుని తర్వాత చేసుకుంటా అని చెబుతున్నా.
అమ్మ బాగానే చెప్పు.
నువ్వు బాగానే చెప్పు.
మంచి మాట చెప్పిన.
ఆ ఇల్లు అంటే ముద్ర వేయించుకుంటాడంట నా చేత, అమ్మేసుకుంటాడు.
ఊళ్ళు చేసుకుంటే ఏం చేసుకోవాలి? ఇంకే
తర్వాత నన్ను గుడిసెలో పంపుతాడు. అప్పుడు నీకు తెలియదు ఇంకానే, ఆ మనిషి తెలియట్లేదా?
ఇంట్లో ఉంటావు గుడిసెలో, నువ్వు గుడిసెలోనే ఉంటారు అందరూ ఎవరైనా.
అయినా అమ్మ గుడిసెలోనంట అవ్వ.
మరే మరి అలాగే ఉంటున్నారు కొడుకులు తింటారు.
ఇప్పుడు ఆవిడ అన్నీ అయిపోయినాయి ముచ్చట్లు సరదాలు అన్నీ.
ఎప్పటికైనా తినివుడే కదా.
సూర్యనారాయణ రాజు గారు ఏం పెట్టిపోలేదు ఆస్తులు.
చూసావా, తండ్రిని సూర్యనారాయణ రాజు అంట.
మరి సూర్యనారాయణ రాజు గారు అందరికి తినిపించిండు, వెళ్ళిపోయిండు, ఏం పెట్టలేదు మాకు. ఉంది ఒక స్థలం జగన్ అన్న ఇచ్చిండు, అది కూడా అదేదో ఇల్లు కట్టుకొని నువ్వు ఉన్న నాళ్ళు ఉండు, తర్వాత నాకు ఇచ్చేయి అంటున్నా.
అవును అంతే. బంగారంలో చెప్పు,
మంచి మాట చెప్పినా లేదా? మంచి మాట
బంగారంలో చెప్పు.
నా తలంతరం నీకే అంటున్నాను కాదు, ఇప్పుడే గుద్దేయాలంటే ఇలాగా చెయ్య నా ముద్ర పడుకుంటే ఇలా పట్టుకెళ్ళి దీని మీద ఇలా పెట్టేస్తాడంట.
చెబుతుంటే
గుద్దినా ఆ పిల్లడికే గుద్ద పోయినా
అయ్యో ముందే ఇచ్చేస్తే మనకు చెంపదెబ్బలు.
అవునులే, మరి లాస్ట్ ఎత్తదిలే.
మరి ఇప్పుడే సీసా పగిలిపోతుంది అంటాడు ఏమన్నా అంటే, అర్థమైందా? బాటిల్ పగిలిపోతుందంటే
నిన్న నిన్న పిడిసొచ్చింది, హాస్పిటల్ తీసుకుపోయి చూపించుకొని వచ్చిన.
అవునా?
ఇరవై వేలు అయినాయి డబ్బులు.
అదిగో
మరి నేను చూపించినాగా, మరి ఆ మాత్రం విశ్వాసం ఉండాలిగా చూపించినందుకు కొడుకు.
మరి కొడుకు ఇంకెందుకు మరి, అందుకే కదా కొడుకు.
మరి కొడుకు న్యాయం చేయాలిగా నువ్వు.
అలాగే న్యాయం చేస్తానులే.
ఎప్పుడు చేస్తావు న్యాయం?
నువ్వు నాలుగు పూటలు తింటాం మానేసి రెండు పూటలు తింటే న్యాయం చేస్తాను నేను.
రెండు పూట్ల తినమంటుంది, తిండి దగ్గర ఎడుతుంది.
పకోడీలు వేస్తానే, వేసి తెస్తాంటే ప్లేట్ తినేసి తినేస్తాడు. ఇంకా అప్పటి నుంచి అప్పటి నుంచి అప్పటి నుంచి ఏం చేస్తానో తెలుసా, ఇంత పిండే కలుపుతున్నాను, నీకో ప్లేటు నాకు ప్లేటు, ఇంత పిండే కలుపుతున్నాను.
ఏమోనమ్మా మీ మాటలేటో మీ కథలేటో నాకు ఎలా అమ్మాయి
బజ్జీలు తినేదు, ఏం తినేదు, ఒక్కతే రెండు తింటది, నిన్ను నన్ను కూడా రెండే తినమంటది. పిల్లోడు ఎక్కడన్నా తింటంటే తినమని చెప్తారు ఎవరైనా, ఇవిడు అట్లా కాదు, తినొద్దంటది, రెండే తినాలంటది.
ఒళ్ళు వస్తుందనేమో.
ఒళ్ళో
రేపే రేపు ఎవరు చేసుకుంటాడు? ఇప్పుడే బాడీ పెరిగిపోయింది, ఎవరు చేసుకుంటారు రేపు? ఇంకా బాడీ పెరిగిపోతుంది.
బాడీ కరెక్టే లేదు. ఏమన్నా నేను ఎక్కువ లావు ఏమన్నా ఉన్నానా? సరి సమానంగా ఉన్నా.
లేవు లేవు లేదు.
మరి ఆవిడకి అర్థం కావట్లేదు.
అందరూ నీ పార్టీని మాట్లాడతారు, నేను ఎందుకు మాట్లాడటం వేస్ట్.
సాఫీగానే ఉన్నావు బాబా.
సరి సమానంగా ఉన్నాగా ఒక అబ్బాయి ఎలా ఉండాలో అలా ఉన్నా.
సరే సమానంగానే ఉన్నావు సాఫీ.
నువ్వు
మీరు సూప్ చెంగిలు అలా చూసిన వాళ్ళు అలా అంత ఇంటిగా షర్ట్ ఇప్పుతాడు కూడా ఇంత ఉంటుంది బాడీ.
మా ఇద్దరిలో ఎవరు లావు ఎక్కిండ్రు?
చెప్పండి కదా బడి
అదే
మా ఇద్దరిలో ఎవరు
చిన్న కాపరం తీయపోయినా కాపరం.
మా ఇద్దరిలో ఎవరు లావుకున్నారు?
అబద్ధం ఆడకుండా చెప్పు ఈ మాట.
అబద్ధం ఆడకుండా చెప్పండి, ఫీలింగ్ ఏం లేదు, జోక్గా.
నీకు నీ శరీరం నీకుంటుంది, ఎవరి శరీరం వాళ్ళకి ఉంటుంది.
అయ్యయ్యో ఇంకా చేత ముదురు. అలా కాదు, ఇద్దరులో ఎవరు లా ఉన్నారు చెప్పు.
ఆడవాళ్ళు ఉంటారు.
ఆడ అదిగో నువ్వే లావు ఉన్నావు.
అమ్మ నువ్వు చెప్పు, అబద్ధం ఆడకుండా ఎవరు లా ఉన్నారో చెప్పు, చెప్పు.
బత్తా బియ్యం నువ్వు అయిపోకూడదు, బత్తా బియ్యం నువ్వు అయిపోగొడుతున్నావు.
నేను అయిపోయాను, నువ్వు ఉన్నావు.
అదిగో అదిగో మగోళ్ళని కూడా అడుగు,
బస్తా బియ్యం నువ్వే అయిపోగొడుతున్నావు.
అది చెప్పు. ఆవిడ చూసావా చాలా తెలివైంది,
బస్తా బియ్యం ఎవడే తింటుంది, నన్ను అంటుంది.
బత్తా బియ్యమా? ఇద్దరు కలిపి తినండి, ఒక బత్త
చాలా తెలివైంది. అమ్మో చూసావా, కర్ర ఇరగనివ్వలేదు, పాము చావనివ్వలేదు. ఆడు తెలియట్లేదా?
బత్తా తింటుందమ్మా అమ్మానేమని కొడుకు అంటున్నాడు. నా కొడుకు బత్తా తింటున్నాడు అంటాడు.
కాదు, వాడు ఎంతున్నాడు బాడీ తెలియట్లేదు, నా మీద రెండు అంతకున్నాడు బాడీ.
నీ కొడుకే కదా ఉంటూ ఉంటాడా,
ఉంటే అలా ఉండకూడదమ్మా, తగ్గాలి. పెళ్ళం వచ్చే ముందు తగ్గాలి.
సన్నం అయిపోవాలన్నమాట.
ఇంకా సన్నం అయిపోవాలంట. అప్పుడు ఓపిక ఏముంటది పని చేయడానికి? పని చేసుకోవాలి, కష్టపడాలి, నాలుగు రూపాయలు సంపాదించుకోవాలంటే గట్టిగా ఉండాలి మనిషి.
అంతే.
లేకపోతే ఓపిక ఎక్కడి నుంచి ఉంటుంది? తినొద్దు అంటది. అప్పుడు పని ఎట్టా చేసుకునేది నేను? జాబు పోవాలిగా.
పొద్దునే తింటాడో పడుకుంటాడో, తింటాడో పడుకుంటాడో, అలా బయట పదకొండింటి వరకు తిరిగి వస్తాడు.
మరి తల్లే తయారు చేస్తుంది అలాగా.
మరి ఏ లవర్ దగ్గరికి వెళ్తున్నాడో మాత్రం నాకు తెలియదు, నేను చూడలేదు.
అమ్మమ్మో
ఆడికి తెలియాలి మరి. అగో నవ్వుతాడు ఏమన్నా అంటే.
ఆవిడ షాక్ అయి వస్తుంది నీ మాటలకి. ఏంద్ర
యథార్థం. రాత్రి ఎన్నింటికి వచ్చావు? పదకొండు గంటలకే కదా వచ్చాను ఇంటికి, లెవెన్ థర్టీకి వచ్చాడు.
వీళ్ళ మాటలేంది?
ఎక్కడికి వెళ్ళామంటే ఫోన్ మాట్లాడితే వెళ్ళిపోయాను అలాగంటున్నాడు. మరి ఏ ఏ గుడిసెలో దూరాడో నాకు తెలియదు, నేను చూడలేదు.
తల్లి కొడుకు బాబాయ్ ఎదురన్నా
అవును ఉన్నమాట, నాకు తప్పేంటి? నేను చూస్తే అంటే లేడు మంచం మీద. ఇదేంటి ఎక్కడికి వెళ్ళావు అంటే అలా ఫోన్ మాట్లాడితే వెళ్ళిపోయాను అమ్మ కనకు అంటుంది చెబుతున్నాడు.
జోకులు బాగుంది.
ఆవిడ షాక్ అవుతుంది నీ మాటలకి.
మరి టాకేంటి ఉంటుంది, ఉన్నమాట, నా తప్పేంటి?
ఆవిడ అంతే చెప్పిద్దిలేండి.
నువ్వు ప్రమాణం చేయి దేవుడి మీద, రాత్రి లెవెన్ థర్టీకి వచ్చావా లేదా? అబద్ధ ప్రమాణం చేసి మాట్లాడు.
లెవెన్ థర్టీకి వచ్చింది.
మరి ఎప్పుడు వచ్చావు?
అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు?
పోను వాళ్ళతో కొట్టే బాబాయ్ కొట్టే.
అందుకే అందుకే నీకు కళ్ళు కనిపించట్లేదు చూడు, అద్దాలు వచ్చినాయి అందుకే కళ్ళు కనిపించట్లేదు ఆవిడకి.
నాకు కళ్ళు తీసినా కనుక కనపడుతుంది. యాభై ఏళ్ళు కళ్ళు కనిపిస్తాయి, మరి ఇలాగ పెట్టుకోవాలి.
వాళ్ళు షాక్ అవుతున్నారు నీ మాటలకి.
మరి మాటలు నీకు సిగ్గొచ్చిందా? లెవెన్కి ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఏ గుడిసెలో దూరావు చెప్పు.
ఎక్కడికి వెళ్ళావు లేకపోతే అలా అలా వెళ్ళాను. అంతవరకు వెళ్ళొచ్చి ఫోను ఫోన్ మాట ఎవరితో మాట్లాడుతున్నా పదకొండు గంటలకు ఫోను అంటే ఆ ఆ ఆ అంటున్నాడు. ఏం చెప్పను ఇంక నేను, ఇంకనే వదిలేసేది. వచ్చి
పడుకున్నట్టు వదిలేస్తారా గాలికి?
మరి రెండు పోతే మొన్న అంటున్నాడు సీసా పగిలిపోతుంది అంటున్నాడు నన్ను. అమ్మో నన్ను సీసా పగిలిపోతుంది అన్నావా, నేను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతానని మాట్లాడకుండా ఇలా మూసుకున్నాను కింద పై నేను. ఇదొకటి మాట్లాడితే ఇలాగా.
చాలా
అప్పుడు ఆ ఫోన్కి అరవై వేలు పడతాయి.
అందరికి అయ్యే ముందు
లక్ష రూపాయలు పెట్టి కొనేసుకున్నాడు వద్దంటే
ఫోన్లే కొంప తీస్తున్నాయి
అయితే మరి
ఆడోళ్ళకి మొగుళ్ళకి.
మేము చూసిన సంబంధాలు చేసుకోడంట. మరి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు పదకొండున్నరకి చెప్పు అంటే అంటే నవ్వుతాడు అంటాడు.
ఎవరన్నా ఉన్నారేమో ఒకవేళ నచ్చిన పిల్ల చేసుకోనంటే మరి ఎవరు ఉండొచ్చు ఇంకంతే.
ఏమో మరి ఏమో మరి కొని చెప్పు, లవ్ మ్యారేజ్ అంటే చెప్పరా అంటే చిచి అదేది లేదు, నువ్వు చేసుకున్నా చేస్తున్నాను అని చెబుతున్నాడు.
అమ్మా
పెద్దలు చేసుకున్నా చేసుకుంటాను అంటున్నాడు. మరి ఎక్కడికి వెళ్తున్నాడో పరమేశ్వరుడు తెలియదు, నాకైతే తెలియలేదు.
దేవుడా దేవుడా,
బాగుందా ట్రీట్మెంట్? బాగానే ఫుల్ ట్రీట్మెంట్.
ఏంది కనుక నువ్వు వాళ్ళందరినీ నవ్విపించినావు.
మరి మరి నవ్వించాను.
పెట్ట పెట్ట నవ్వుతుండ్రు ట్రైన్ మొత్తం.
నువ్వు నువ్వు లెవెన్కి ఎక్కడికి వెళ్ళినా చెప్పు అందరికీ చాలు, నేనేమన్నా నేను నువ్వే వెళ్ళు, నీ ఇష్టం వచ్చిన వెళ్ళు, నీ వద్దంటలేదు.
ఏమండి నిన్న నిన్న బిర్యానీ తిన్నాం.
ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకో వద్దంటలేదు.
తిన్న తర్వాత కడుపు ఉబ్బరంగా ఉంది. ఓ థమ్స్అప్ ఇరవై రూపాయలు కొనుక్కుందాని పోయినా. ఆ ఊర్లో హైదరాబాద్లో అయితే ఇంటి పక్కనే ఉంటాయి షాపులు. ఆ ఊర్లో సీతానగరంలో ఎక్కడికో పోవాలి. ఆ షాప్ ఎత్తుక్కుంటూ పోయినా.
సోది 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 చెబుతున్నాడు. అమ్మో నమ్మకుండా అమ్మో బిర్యా కూల్ డ్రింక్ వెళ్ళావా? కూల్ డ్రింక్కి చెప్పు, ప్రమాణం చే కూల్ డ్రింక్ కొనుక్కున్నానని ప్రమాణం చేయని నమ్ముతాను. వీళ్ళందరూ ఉన్నారు.
కనకం ఒట్టు కనకం, కూల్ డ్రింకే పోయినా కనకం.
మళ్ళీ కనకం అమ్మని ఎవరన్నా పేరెట్టి పిలుస్తారా?
సూర్యనారాయణ సూర్యనారాయణ రాజు గారిని సూర్యనారాయణ రాజు అని పిలుస్తా,
అదిగో తండ్రిని సూర్యనారాయణ రాజు అంట.
కనకం అని పిలిస్తే తప్పేముంది? పేరు పెట్టి
నువ్వెందుకు నవ్వుతావు? దొంగ నవ్వు నవ్వుకో, దొంగ నవ్వు మాట్లాడితే దొంగ నవ్వు అంటాడు.
ఆవిడ షాక్,
అనుకుంటుంది షాక్లోనే ఉంది అసలు.
ఏమోనమ్మా ఏంటో మీ గొడవ.
ఆవిడ.
నువ్వు ఇందాక నుంచి విన్నావు కదా, ఆ ఇల్లు కట్టేసి నా పేరు నేను ముద్ర వేయించేసుకుంటాను అంటున్నాడు కదా, మరి ఇంకేమంటావు నువ్వు? ఇంకేమంటావు? అదే నువ్వు మరి.
ఇప్పుడు ఇల్లు నా పేరు మీద పెడతా,
ఇప్పుడు రాత్రి పదకొండింటికి వెళ్ళాడమ్మా, ఎక్కడికి వెళ్ళేవరా అంటే ఈ అంటున్నాడు. చిచ్చి నేను ఊట్లో నోరెట్టకూడదు, నేను పడుకున్నాను. అమ్మ దోశలు అన్నాడు మళ్ళీ పదకొండింటి పదకొండున్నరకు అమ్మ దోశలు వేస్తుంది ఎక్కడన్నా వేసాను, మరి తప్పదు ఒకటే కదా వేసి మూడు మింగేసాడు, నేను ఒక్కటి తిన్నాను. ఇంకోటి అయినా అంటే వద్దమ్మా వద్దులే వద్దే వద్దులే దిష్ట నీకా?
దిష్టి తగిలిద్ది కనకం.
చెక్కకి చెక్కకి ఎక్కడైనా దిష్టి తగులుతుందా? తగలదు.
చెక్క అంట నేను, పేరు చెక్క అని పెట్టింది.
చెక్క పెట్టాను పేరు. మరి ఇలా ఇలా ఇది ఏంటి బాడీ ఏంటి ఇలా ఉండేవాడండి ఇలాగా. అలాంటి తినేసి కూర్చుని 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 ఇలా వచ్చేసాడు. ఇంక ఇవన్నీ ఇంత ఇంత వరిపిండి ఇంత శనగపిండి కలుపుతున్నాను పకోడీలకి. చెరుకు లేకపోతే వేసి చేసేస్తున్నాను, తిని తినేస్తున్నాడు.
అనకూడదు అట్లా, దిష్టి దిష్టి తగులుద్ది.
ఎందుకు అనకూడదు? చా దిష్టి ఏమీ తగలదు నీకు. దిష్టి మళ్ళీ చెక్కకే. ఆ అందాలు మొక్క కళ్ళు ఏవో చిచ్చుబుడ్లు, ఆ ముక్కేవి ఇంత, ఆ పెదాలు ఇంత, నీకు మళ్ళీ దిష్టి.
నీ ముక్కేగా నా ముక్కు వచ్చింది,
నేను బంగారం లక్ష్మీకాలు ఉంది నా దగ్గర.
నీ
ఆరాలు వేసుకుని మెళ్ళో అన్నీ వేసుకుంటే ఇప్పుడు అందరూ దెబ్బెత్తారని వేసుకోలేదు, లేకపోతే అన్నీ వేసుకుంటే నా నా నేను లక్ష్మీదేవిలా ఉంటాను.
ఈవిడ ముక్కే కదండి నాకు వచ్చింది.
నీ ముక్కే కదా, నీ వాళ్ళకే కదా, నీ మాటలే కదా.
మరి అదే కదా. ఛీ, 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 ఛీ.
ఇంకో రకం ఏమీ రాలేదు కదా.
అందరూ అలాగే అంటారు, అమ్మ నోట్లు ఊడి పడిపోయాడు అంటున్నారు. నేను అందంగా ఉంటాను, నా నా ఫేస్లో కళ ఉంటుంది. ఆడి ఫేస్లో కళ ఎక్కడ ఉందమ్మా చెప్పు.
ఆ మగోడు ముఖం మగోడు అందంగా ఉంటుంది, నీ ముఖం నీకులాగా ఉంటుంది. మొత్తంలో స్నేహం ఇద్దరు ఒకటే కదా.
చెప్పు, ఆవిడ క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పను.
నేను చెప్పాను, ఇంకేం చెప్పను. నాది వంకర ముక్కు, మాడిదేమో ఏ బొర్ర ముక్కు.
ట్రైన్ ట్రైన్ పోతుంది.
ఈ వీడియో వేరే లెవెల్లో వెళ్ళిపోతుంది
ఏ స్టేషన్ ఇది?
ఇంటి దగ్గర కూడా అలాగే ఉంటారా?
అంతే. ఇంక అలా వాగుతూనే ఉంటాడమ్మా. ఎప్పుడు బయటకు వెళ్తాడా అంటాను. నైట్ వెళ్తాడు, పగలు వెళ్ళడం. ఏడు ఎనిమిది దాటిందంటే బయటకు వెళ్ళిపోతాడు. ఎక్కడికంటే కాలక్షేపం అవట్లేదు నాకు అంటాడు.
సాయంత్రం పూట చల్లగా ఉంటుంది వాతావరణం.
అదిగో ఇంట్లో చల్లగా ఉండదా? పైన పెంట్ హౌస్ చల్లగా ఉండదా?
మొత్తం రేకులు ఇల్లు సీతానగరంలో, వేడి ఎక్కువ. ఆ వేడికి ఎక్కడ నిద్ర పెట్టేది, నిద్ర పట్టదు.
మరి సీలింగ్ ఉన్నదని చెప్పు. రేక్ అంటే సీలింగ్ ఉన్నది కదా, పైన ఫ్యాన్ ఉన్నది. ఆయన చూడు ఎంత
మరి ఎవరికైనా వస్తుంది.
ఎదవేక్షణ. మూడు ఫ్లోర్లు కింద దిగి వెళ్తాడు ఎక్కడనన్నా ఎవడన్నా. ఎక్కడికి వెళ్ళేవారంటే ఫోన్ మాట్లాడు
గొప్ప దగ్గర నేను ఇప్పించదా నడుస్తున్నా కాదు.
ఆడుతున్నాడు. మరి అది కరెక్ట్గా మాట్లాడావు.
ఫోన్లో తీస్తున్నాడు, ఏదో వాగుతున్నావు, అదంతా తీస్తున్నాడు.
అది అది అలాగే అంతే కదా మరి.
నువ్వు చూడటంలా పెడతలా.
ఈవిడేమో ఈవిడే పొగుడుతుంది ఈవిడ.
ఆ అమ్మాయి వంట పోతుంది, నీ ఫోటో తీస్తున్నాడు.
అసలు కరెక్ట్ అయిన తాత ఆయన.
తాతనా?
తెలుసు తెలుసు, అంకులు అంకులు అంకులు.
తాత
నువ్వు చదువు అంటున్నావు, అదంతా తీస్తున్నాడు.
అలాగే నీరసం హార్ట్ అటాక్ వచ్చేస్తుంది నాకు, హార్ట్ అటాక్ వచ్చేస్తుందమ్మా.
నేను చూస్తానే ఉన్నాయి అన్నీ.
ఆరోగ్యం బాగుండడం కోసం మాటలు చెప్తున్నా నేను.
వీడి పోరు పడి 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 నాకు ఫిట్స్ వచ్చేస్తున్నాయి. వీడి పోరు పడి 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 నాకు.
కొద్దిసేపు పడుకోమంటే పడుకోదు. ఆ చూస్తా ఉంటది ఆ విండోలో నుంచి కళ్ళజోడు పెట్టుకొని. కొద్దిసేపు పడుకో అని అప్పటి నుంచి చూస్తున్నా, పడుకుంటదా పడుకోదు.
నేను కాపలా కాస్తా ఉంటాను
నేను కాపలాగా తాగుతుంది వెళ్ళివిడు.
పడుకోకుండా అంతే కదా.
పడుకో కొంచెం పడుకో కనుకో.
ఎందుకు చెవులో గీజీ అంటున్నావు, ఇంకేం పడుకుంటే తేలిపోయింది.
మధ్యాహ్నం టాబ్లెట్ ఉంది వేసుకునేది వేసుకో, మర్చిపోయినావా?
ఉన్నదా?
ఉంది తెల్ల కలర్ది.
వద్దు, ఇప్పుడు వేసుకో, సాయంత్రం.